సిద్ధవేదం పద్నాలుగవ అధ్యాయం. గురు మనస్సే గురువని, ఆ మనస్సే వటవృక్షమని, ఆ వటవృక్షం మొదలు వద్ద దక్షిణామూర్తి గురువు ఉన్నారని చెప్పినారు. అది ఎట్లుండెను? దాని యొక్క అర్థము వివరించిన వినుటకు ఆతురతతో ఉన్నాను. శిష్య, మనస్సు గురువై ఉన్నదనుటకు, ఆ మనస్సే వటవృక్షమై ఉన్నదనుటకు ముందర అధ్యాయంలో చెప్పిన పొగయే దృష్టాంతము. అది ఇట్లై ఉన్నది. కుండలో ఉన్న అగ్ని నుండి పొగ కలిగి పైకి వచ్చినప్పుడు కుండ మూతిని కట్టి మూసి ఉంచినప్పుడు కుండ పొగతో నిండియుండును. అప్పుడు పొగ బయటకు రాని కారణమున దానిని మనము చూచుట సాధ్యము కాకపోయినది. అయితే కుండలో పొగ అణిగి ఉన్నప్పటికీ అది పొగయే అయ్యున్నది. ఆ విధముగా బయటకు వ్యాపించినది కూడా ఆ పొగయే అయ్యున్నది. ఆ విధముగా పొగ బయటకు వ్యాపించినప్పుడు మాత్రమే మనము పొగను చూడగలుగుచున్నాము. కుండలో అణిగి ఉన్నది బయటకు వ్యాపించినది పొగ ఒకటి అయి ఉన్నది. ఈ పోలికగానే లోపల అణిగి ఉన్నప్పుడు లోపల నుండి పొగగా బయటకు వ్యాపించినప్పుడు అది ఒకటియే మనస్సై ఉన్నది, రెండు కాదు. అలాగున ఈ మనస్సు అణిగియుండినా అది గురువని చెప్పబడినది. మనము చూచుచున్న లోకమయ్యుండిన సంసార వృక్షమే వటవృక్షమై ఉన్నది. దీనికి కారణభూతము మనస్సై ఉన్నది. పైన చెప్పబడిన సంసార వృక్షము యొక్క మొదలు వద్ద ఆ మనస్సు దక్షిణముఖముగా కూర్చునియుండును. అందువల్లనే గురువు దక్షిణామూర్తి అని చెప్పుటకు కారణమై ఉన్నది. స్వామి, మునుపు గురువు భ్రూమధ్యమైన హృదయమునందు ఉన్నాడని చెప్పియున్నారు. ఇప్పుడు సంసార వృక్షము యొక్క మొదలు వద్ద దక్షిణముఖముగా తిరిగి కూర్చుని ఉన్నాడని చెప్పుచున్నారు. అది ఎట్లయ్యున్నది? ఇది కూడా స్పష్టముగా చెప్పవలయునని ప్రార్థించుచున్నాను. శిష్య, దక్షిణ అనగా ఏమి అని మీరు అర్థము చేసుకున్నారు? స్వామి, మనము తూర్పు దిక్కునకు తిరిగి నిలిచిన ఎడల కుడి చేతి వైపు ఉన్నది దక్షిణమై ఉన్నది. ఏది తూర్పు దిక్కు? సూర్యుడు ఎక్కడి నుంచి ఉదయించును అది తూర్పు దిక్కు.
అది ఎంతయు పూర్తిగా తప్పు. మీరు పుట్టకపోయినా నాలుగు దిక్కులు ఉత్తర, తూర్పు, దక్షిణము, పడమర అను భావములేమైనా మీకుండునా? ఉండవు. ఈ నాలుగు వైపులు లేక దిక్కులు ఉన్నవనే ఉద్దేశము మీరు కలిగియుండుట ఎప్పుడు కలిగినది? నేను పుట్టి నాకు తెలుసుకున్న శక్తి కలిగినప్పుడు. మీరు పుట్టియుండని ఎడల మీకు రూపమేమైనా కలదా? లేదు. మీరు రూపము కలిగియుండని ఎడల ఆది అంత్యమని గాని, ఉత్తరము తూర్పు దక్షిణము పడమర అని గాని మీకుండునా? ఉండదు. ఎప్పుడు మీకు పైన చెప్పిన స్థితులు కలిగినవి? నేను అని స్థితి కలిగినప్పుడు. అది కాక మీరు నిద్రపోవుచున్నప్పుడు పై చెప్పిన స్థితులు ఏమైనా మీకు ఉన్నవా? లేవు. ఎందువలన? నేనను స్థితి లేని కారణము చేత. నేనను స్థితి ఎప్పుడు కలిగినది? నిద్ర నుంచి మేలుకొనినప్పుడు. కాబట్టి పై చెప్పిన స్థితులన్నీ ఎవరికి ఉన్నవి? నాకు ఉన్నవి. కాబట్టి తూర్పు, ఉత్తరము, పడమర, దక్షిణము మొదలైనవి మీకేమై ఉన్నవి? అందువలన మీ యొక్క తూర్పు, ఉత్తరము, పడమర, దక్షిణము మీరు చెప్పగలరా? చెప్పలేను. శిష్య, మీరు పాఠశాలలో చదువుకొని ఉన్నారా? చదువుకొని ఉన్నాను. మీరు పాఠశాలలో భూగోళ పటమును చూచి ఉన్నారా? చూచి ఉన్నాను. ఆ పటమునకు ఉత్తర దక్షిణ భాగములు ఎక్కడుండెను? పటము యొక్క పైభాగము ఉత్తరము, కింది భాగము దక్షిణమై ఉన్నది. అలాగైనా మీ పైభాగం ఏది? శిరస్సు. అందువల్లనే పైభాగం ఉత్తరమని చెప్పబడినది. అది మన శిరస్సై ఉన్నది. ఆ శిరస్సులో భ్రూమధ్యమందు మనస్సైన గురువు కింద భాగమైన దక్షిణ దిశకు అధోన్ముఖుడై కూర్చుని ఉన్నాడు. ఇందువల్లనే గురువు దక్షిణామూర్తి అయి ఉన్నారని చెప్పుటకు కారణమే ఇది. స్వామి, ఉత్తర దక్షిణ దిశములు ఇవైయున్నచో నేను ఇవైయున్నవని నేను ఇప్పుడు తెలుసుకుని ఉన్నాను. తూర్పు పడమరలేమై ఉన్నవని చెప్పవలసినదని వేడుకొనుచున్నాను. శిష్య, తూర్పు అనగా పూర్వం అదియే మళ్ళీ ముందర అని అర్థమిచ్చున్నది. ముందర అని చెప్పుటకు ఏదో ఒక వస్తువు ఉండుట అవసరమే లేదా? ఏదో ఒక వస్తువు లేకుండా ముందరని ఎట్లు చెప్పగలము స్వామి?
శిష్య, ఒక వస్తువు లేని ఎడల ముందర అని గాని వెనుక అని గాని చెప్పుటకు వీలు లేదు. అయితే ఎప్పుడు మనము చూచుచున్నదేమి? స్వామి, మనము లోకమును చూచుచున్నాము. కాబట్టి లోకము లేని ఎడల ఏమైనా ఉండునా? లేదు. కనుక లోకమునకు ముందర ఉన్న దానినే మనము తూర్పనవలెను. అదియే ఉద్భవ స్థానమైనది. అప్పుడు ఈ లోకము ఎక్కడి నుంచి ఉద్భవించినది? అది మన నుండియే ఉద్భవించినది. మన యొక్క ఏ భాగము నుండి ఉద్భవించినది? మన శిరస్సు నుండి. శిరస్సు నుండి ఉద్భవించిన ఎడల ఎల్లప్పుడూ మనము లోకమును చూడగలుగుచున్నామా? ఎప్పుడూనూ చూడగలుగుట లేదు. ఎందువలన ఎప్పుడు చూడగలుగుటలేదు? మనము నిద్రించి ఉన్నప్పుడు. అప్పుడు లోకమును భావన ఏమైనా ఉన్నదా? లేదు. అప్పుడు లోకం ఏమైనది? అప్పుడు లోకం మనలోనే అణిగి ఉన్నది. ఎందువలన? అప్పుడు మన జీవుడు మన లోపలనే అణిగియుండిన కారణమున. లోకం ఎప్పుడు కలిగినది? నిద్ర నుండి మేల్కొనినప్పుడు. నిద్ర నుండి లేచినప్పుడు ఎక్కడ నుండి కలిగినది? జీవుడు నుండి. జీవుడు నుండి బయటకు ఎట్లు కలిగినది? నేను నిద్ర నుంచి మేలుకున్న తర్వాత జీవుడు లోపలను బయటను చరించి ఉన్నప్పుడు. అప్పుడు జీవుడు ఏ మార్గము గుండా చరించుచున్నాడు? ముక్కు రంధ్రముల గుండా లోపల బయట చరించుచున్నాడు. మనము నిద్రించుచున్నప్పుడు ఏ వైపులో నడుచును? మన అంగిలి దగ్గరగా పైనున్న రెండు రంధ్రముల ద్వారా. నిద్ర నుంచి లేచినప్పుడు లోపల ఉన్న జీవుడు ఏ చోట నుండి బయటకు వచ్చుచున్నాడు? ముక్కు యొక్క ఉద్భవ స్థానమైన సుషుమ్నా నుండి. అట్లు లోపల బయట సంచరించుచున్న జీవుడు లోపల నుండి పూర్తిగా వ్యయమైపోయినప్పుడు ఏమగును? మనము చనిపోవుదము. ఆ శవమునకు లోకమేమైనా ఉండునా? ఉండదు. కారణము అందులో జీవుని యొక్క గతాగతం లేకపోవుట చేత. అప్పుడు ఆ జీవుడు ఎంత పొడుగున గతాగతం చేయుచున్నాడు? ముక్కు యొక్క ఉద్భవస్థానం మొదలు నుండి చివరి వరకు. కాబట్టి జీవుడు ఎచ్చట నుండి బయటకు పోవును? ముక్కు యొక్క చివరి భాగము నుండి. ముక్కు యొక్క కొనయందు జీవుడు లేని ఎడల లోకముండునా? ఉండదు. అప్పుడది ఏమగును? శవమగును. ఎందుచేత? అందులో జీవుడు లేని కారణమున. జీవుడున్న అన్ని సమయములందు లోకముండునా? లే లేదు. ఎందుచేత? జీవుడు స్వస్థానమైన సుషుమ్నాలో అణిగి ఉండిన కారణమున. అప్పుడు లోకముండునా? లేదు. అయితే మనము చూచుచున్న లోకము యొక్క పరిమాణము ఏ రాజుకైనను కొలిచి చెప్పుటకు సాధ్యము కాదు. ఇప్పుడు దానిని నేను కొలిచి చూపించెదను. ఈ లోకము ఒక అంగుష్టం మాత్రం ఉన్నది, అనగా చేతి బొటన వేలంత పొడగున్నది.
ఇట్లు చూడుము, నేనిప్పుడు ఏమి చేయుచున్నాను? స్వామి, చేతి యొక్క బొటనవేలు ముక్కు యొక్క మొదల నుండి దాని చివరి వరకు పెట్టి ఉంచితిరి. శిష్య, కనుక ముక్కు యొక్క కొలత ఎంత? బొటనవేలు పొడుగంత మాత్రమే ఉన్నది. అయితే జీవుడు ముక్కు యొక్క మొదల నుండి పైకి పోయిన యెడల లోకముండునా? లేదు. తరువాత జీవుడు ముక్కు యొక్క కొనను విడిచి బయటకు పోయిన యెడల లోకముండునా? లేదు. శిష్య, కాబట్టి ఈ లోకము అంగుష్టం మాత్రం పొడగై ఉన్నది. ముక్కు యొక్క పొడగును మించి అనగా ముక్కునకు పైన కింద లోకము లేదు. కానీ మనము చూచుచున్న లోకము ప్రకృతి నుండి కలిగినది. శివశక్తి అయిన ఆ ప్రకృతి బొటనవేలు పొడగంత ఉన్న ముక్కు యొక్క ద్వారము ద్వారా పైకి కిందకి గతాగతం చేయుచున్నప్పుడు మాత్రమే లోకముండును. అదియే మనము చూచుచున్న ఈ లోకమై ఉన్నది. ఈ లోకము యొక్క ఉద్భవ స్థానమే తూర్పై ఉన్నది. ఈ ఉద్భవ స్థానమున ప్రాణమైన సూర్యుడు నిశ్చలుడే నిలిచియున్నప్పుడు అది సూర్యోదయం అనబడును. అందువల్లనే సూర్యుడు తూర్పును ఉదయించునని జనులు చెప్పుకొనుచున్నారు. సూర్యుడు పడమను అస్తమించునని జనులు అనుకున్నట్టుకు కారణము. సూర్యుడు అస్తమించినప్పుడు చీకటి అగును. వెలుతురు లేకపోవుట చేత అప్పుడు చీకటి కలుగుచున్నది. ఎక్కడ నుంచి వెలుతురు కలుగుచున్నదో అక్కడ ఆ వెలుతురు కనబడుట లేదు. అట్లయినప్పుడు సూర్యుడు అస్తమించిన అస్తమించునని జనులు చెప్పుకొనుచున్నారు. స్వామి, అది ఎట్లగును? సూర్యుడు తూర్పును ఉదయించుట, పడమర అస్తమించుట మనము చూచుచున్నాము. శిష్య, సూర్యుడు ఉదయించుట మీరు చూచుచున్నారా? ఎచ్చట నుంచి ఉదయించుచున్నాడు? స్వామి, చూచుచున్నాను. సూర్యుడు ఆకాశము నుంచి ఉదయించుచున్నారు. ఆకాశము నుండి సూర్యుడు ఉదయించుట మీరు చూచితిరా? అవును స్వామి, ఆకాశము నుండి సూర్యుడు ఉదయించుట నేను చూచి చూచి ఉండలేదు. సూర్యుడు ఉదయించి పైకి వచ్చిన తర్వాత ఆకాశంలో చూచి ఉన్నాను. శిష్య, కనుక సూర్యుడు ఉదయించుట మీరు చూడలేదు, ఉదయించునని మీరు విని ఉన్నారు. సూర్యుడు ఉదయించిన తర్వాత మనకేమగును? పగలగును. మనకు పగలైన పగలైనదనుటకు నిదర్శనమేమి? మనకు వెలుతురు కలిగినది. ఇప్పుడు మనకు ఏ సమయమైనది? అది పగలు సమయమై ఉన్నది. ఇప్పుడు మీకు వెలుతురు ఉన్నదా? ఉన్నది. ఈ గృహము లోపల ఎవరెవరు ఉన్నారో, ఏ వస్తువులు ఎక్కడ ఉండబడినవో ఇక్కడే ఉండి మీరు చెప్పగలరా? అక్కడకు వెళ్లకుండా లోపల చూడకుండా చెప్పుట అసాధ్యము స్వామి. మీకు వెలుతురు ఉన్నది కదా, ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు? స్వామి, గోడలు అడ్డముగా ఉండుట వలన. మిగతా భాగం తర్వాత.